హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇకపై ఫోన్ పే, గూగుల్ పే వాడే వారందరికీ శుభవార్త అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఆర్బీఐ కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతోంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. డిజిటల్ పేమెంట్స్, యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసే వారందరికీ కూడా ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పబోతోంది. డిజిటల్ పేమెంట్స్పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. యూపీఐ వ్యక్తి నుంచి వ్యాపారికి అలాగే లావాదేవీ పరిమితులను త్వరలో సవరిస్తామని ప్రకటించింది. ఇకపై వినియోగదారులు వ్యాపారులకు చేసే యూపీఐ చెల్లింపుల పరిమితిని తమ అవసరాలకు అనుగుణంగా పెంచుకునే అవకాశం అయితే లభించనుందని చెప్తున్నారు. ఈ మేరకు National Payments Corporation of India ఎన్పిసిఐకు RBI అనుమతిని కూడా మంజూరు చేసింది. ఇప్పుడు యూపీఐ లిమిట్ అయితే పెరగబోతోంది. యూపీఐ ద్వారా వ్యక్తి నుంచి వ్యాపారికి పీటీఎం ఈ లావాదేవీల పరిమితులను త్వరలో సవరించనున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ద్రవ్య పరపతి విధాన సమీక్షా సమావేశ నిర్ణయాలను వెల్లడిస్తూ ఈ విషయాన్ని ప్రకటించారు. అంటే రీసెంట్గా మీటింగ్ అయితే జరిగింది. ఆ మీటింగ్ తర్వాత ఆ మీటింగ్లో అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అందులో భాగంగా ఇప్పుడు యూపీఐ లిమిట్ కూడా పెంచబోతున్నారు అంటున్నారు. అయితే వ్యక్తి నుంచి వ్యక్తి లావాదేవీ పరిమితి మాత్రం లక్ష రూపాయలుగానే ఉంటుందని తెలిపారు. అంటే ఎవరైనా మనం మామూలుగా ఒక పర్సన్కి పంపించుకోవాలంటే ఆ పరిమితి ఒక రోజుకి లక్ష రూపాయలుగానే ఉంది. ఇప్పుడు వరకు కూడా లక్ష ఉంది, ఇక ఇకపై కూడా లక్ష రూపాయలుగానే ఉంటుంది. కాకపోతే యూపీఐ పరిమితి తాజా నిర్ణయంతో వ్యక్తుల నుంచి వ్యాపారులకు, అంటే కొంతమంది వ్యాపార నిమిత్తం లక్ష రూపాయలు కాదు, చాలా ఎక్కువ, కొంత ఎక్కువ అమౌంట్ అయితే కనుక పంపించుకోవాల్సి వస్తూ ఉంటుంది. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు పరిమితిని పెంచబోతున్నారు. రెండు నుంచి ఐదు లక్షల వరకు కూడా పెంచుకోవచ్చు. ఇది నిజంగా వ్యాపారస్తులకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్ పేమెంట్స్ కాకుండా ప్రతిసారి బ్యాంకుకి వెళ్ళి అమౌంట్లు వేయడం, లేదంటే ఏటీఎం మిషన్స్కి వెళ్ళి అక్కడ నుంచి డిపాజిట్ చేయడం అనేది చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇటువంటి వారందరికీ కూడా ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఐదు లక్షల వరకు కూడా ఈ పరిమితిని అయితే పెంచుతున్నారు. ఈ మేరకు బ్యాంకులు ఇతర ఆర్థిక సంస్థలతో చర్చించిన తర్వాత వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా ఈ వ్యక్తి నుంచి కస్టమర్ అదే వ్యాపార సంస్థలకేసి లావాదేవీల పరిమితిని పెంచుకోవచ్చని మల్హోత్రా స్పష్టం చేశారు. ఇవన్నీ కూడా ఈ లావాదేవీ పరిమితులను త్వరలోనే సవరిస్తాం. దీంతో వినియోగదారులు, వ్యాపారులు చేసే యూపీఐ చెల్లింపుల పరిమితిని తమ అవసరాలకు అనుగుణంగా పెంచుకునే అవకాశం లభించనుంది. యూపీఐ వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చేందుకు, వినియోగాన్ని పెంచడానికి ప్రతిపాదన చేస్తున్నామన్నారు. వినియోగదారుల కొత్త అవసరాలకు అనుగుణంగా బ్యాంకులు యూపీఐ ఎకోసిస్టంలోని వాటాదారులను సంప్రదించి ఈ పరిమితిని సర్దుబాటు చేసే స్వేచ్ఛ ఎన్పిసిఐకి ఉంటుందన్నారు సంజయ్ మల్హోత్రా, ఆర్బీఐ గవర్నర్.